రాయదుర్గం పట్టణంలోని పలు ప్రాంతాల్లో 7 రోజులైనా తాగునీరు సరఫరా కావడం లేదు. 70,000కు పైగా జనాభా ఉన్న రాయదుర్గం పట్టణానికి కనేకల్లు వద్ద ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుండి తుంగభద్ర జలాలు సరఫరా అవుతాయి. ఈ ఏడాది ఆశాజనకంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో పుష్కలంగా నీరు ఉంది. అయినప్పటికీ నిర్వహణ లోపం వల్ల పట్టణంలోని బళ్ళారి రోడ్డు, కూనా నాగప్ప మున్సిపల్ పాఠశాల ఏరియా, కోతిగుట్ట బైపాస్ రోడ్, కనేకల్ రోడ్డులోని MCA layout, Valmiki Nagar, Maramagudi area, Molakalmuru road, Mutras colony, NTR colony, Nesepeta, Atmakur వీధి తదితర ప్రాంతాల్లో 6 నుంచి 7 రోజులకోమారు నీరు సరఫరా చేస్తున్నారు. దీంతో మహిళలు వచ్చే అరకొర నీటిని పట్టుకునేందుకు నానా అవస్థలు పడుతున్నారు. కనీసం 7-8 బిందెలు కూడా దొరకడం లేదని పలువురు మహిళలు వాపోయారు. మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డికి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లగా విద్యుత్ కోతల వల్ల గత కొద్ది రోజులుగా సమస్య తలెత్తిన మాట వాస్తవమేనన్నారు. మోటార్లలో తలెత్తిన సాంకేతిక సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. అలాగే కూనా నాగప్ప పాఠశాల ఏరియాలో మహిళలు నీటి కోసం ఇబ్బంది పడుతున్న విషయంపై స్పందిస్తూ నీటి బోరు సిస్టమ్ ట్యాంకు ఏర్పాటు చేసి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు.
రోజులకు వస్తాయన్న నీళ్లు? 8 రోజులు అయితే ఇడిసేతలకి అసలు నీళ్ళే దొరకవు. మూడు మూడు కడవలే దొరికేది నీళ్లు, ఎక్కువసేపు రావు. ఒక 20 నిమిషాలు అంటే ఎక్కువ అయిపోయి ఆటకి. ఇప్పుడు వచ్చే టైమే అయిపోయా. అసలు తక్కువ వస్తాయి ఇక్కడ. ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు ఈ ఏరియాని, అసలు ఎవరు పట్టించుకోరు. అందుకే ఎవరన్నా రానని చూస్తా ఉండం మేము కూడా. ఓట్లకు మాత్రం వస్తారు, ఏం పట్టించుకోరు. ఈ లైన్లోన ఎవరన్నా ఏమన్నా అడిగేకొస్తే కూడా అసలు రారు.
అందరికీ నీళ్ళు అయినవి.
ఎండకాలం అంటే పిల్లలు ఎవరు తీరిపోతారా నీళ్ళు?
ట్యాంక్ ఉప్పు నీళ్ళ ట్యాంక్ ఉంది, బోరింగ్ ఉందన్న ఈడ బోరింగ్ వేసేది
చాలా ఇబ్బంది. ఏమో తాతార నిడుస్తాడు పాపం.
బోరింగ్ చెప్పు పెద్దమ్మా, బోరింగ్ అసలు ఎవరు
పోయింది. ఆ బోరింగ్ పనన్నా
బోరింగ్ అసలు
పట్టించుకోవాలి.
వేసిస్తే అందరికీ వస్తాయి కదా నీళ్ళు. ఎండాకాలం వస్తే తొందర. ఆటి నుంచి పెట్టి ఆటికి పోవాల మేము నీళ్ళకి.
ఎండాకాలం వస్తే నీళ్ళే దొరకవు. నీళ్ళు ఆడుకోవాలి పాపం. మా తాత ఏమో నిండితే పాపం నిడుస్తాడు.
వయసు అయినోళ్ళు, ముసలోళ్ళు, పుణ్యం వస్తుందప్ప నీళ్ళది. నీళ్ళది ట్యాంక్ కట్టించడండి.
గురవయ్య గురవయ్య
అంతే, ఒకే కొలాయే ఉండేది అందరికి.
ఒకే కొల ఎన్ని
అందుకే అయ్యలేదు నీళ్ళు. మూడు మూడు కొడలు చిక్కితే అంతే.
నీళ్ళు
ఒక 5 కడులు 6 కడులు అంటే ఎక్కువ, ఇంకెక్కువ చిక్కు.
అసలు ఏమేమి
ఆ నీళ్ళు ఆటుకోతావు మాకు? బట్టలు పిండకోతావా, సామాన్లు కడిగపోతావా?
ఏంటన్నా రాసుకునే కూడా రారు అసలు.
ఏ ఉప్పు నీళ్ళు అయినా ఉంటే ఆడ ఉప్పు నీళ్ళు చిక్కుతావని, ఉప్పు నీళ్ళు కూడా లేవు.
ఇక్కడ అసలు ఎవరు పట్టించుకునేదే లేదు ఈ వారడ్లాన. జాగ్రత్త సహా పట్టించుకోరు మమ్మల్ని.
నీళ్ళదే కరువు పడిచింది. నీళ్ళు ఏడపైనా ఇడిసలేదు. నీళ్ళు తాగుతాకు తప్ప ఇంకేడ చిక్కు నీళ్ళు మాకు అసలు. ఏరియాలోనే అట్లుంది మాకు. ఎవరిని అడిగినా అసలు 8 రోజులకు ఒకసారి, 6
ఎన్ని రోజులకు వస్తారు అసలు?
ట్యాంక్ అన్నా కట్టిస్తే, ట్యాంక్ అన్నా కట్టించండి అప్ప ఒకటి ట్యాంకి, నీళ్ళ ట్యాంకి.
రోజులకు ఒకసారి వస్తాయి నీళ్ళు మాకు. నీళ్ళు అనేదే చిక్కు అసలు. ఏడ నీళ్ళు అసలు పోతే గణేష్ గుడికి పోవాలా లేదా రోడ్లకు పోవాలా మాకు నీళ్ళకి. నీళ్ళు ఏదైనా చిక్కు అసలు. రెండు వంతులు మూడు వంతులు అంతే చిక్కేది. వారం పాటు మేము ఏం తాగాల, వంట ఏం చేసుకో తినాలా?
కాదన్నా, ట్యాంకి కట్టించండి.
నీళ్ళే చిక్కు అసలు మాకు.
లాస్ట్ జాగలు కూడా పట్టించుకోరు ఈడ అసలు. వస్తారు ఇంటి దగ్గర కన్నా అసలు రారు,
ఓటయ్యని వస్తారు చూడి.
ఏం దానికి రాను అసలు మాకేం దానికి రారు అసలు ఏరియాలోకి.
ఓటుకు మాత్రం కంపల్సరిగా వస్తారు. అన్ని చేసిస్తామమ్మా అని చెప్తారు. ఏ తొక్కు కూడా చేసిర్రాడ.
ఏం లేదన్నా ట్యాంకీ కట్టించండి.
ఏం దానికి రాదు. వాళ్ళు అవసరంకి వస్తారు, అవసరం తీరినాక అయిపోతుంది. ఏడ తిరిగి కూడా.
అందరికీ నీళ్ళు అయినవి.
ట్యాంక్ కట్టాలి ఎండకాలం అంటే
బోరింగ్ ఉందన్న ఈడ, బోరింగ్
బోరింగ్ చెప్పు పెద్దమ్మా, బోరింగ్ అసలు
బోరింగ్ పని ఏమిటి, అందరికీ వస్తాయి కదా నీళ్ళు. ఎండాకాలం వస్తే తొందర ఆటి నుంచి పెట్టి ఆటి పోవాల మేము నీళ్ళకి. వయసు ముసలోళ్ళు పుణ్యం వస్తుందప్ప నీళ్ళది. నీళ్ళది ట్యాంక్ ఏం కట్టించడా?
గురవయ్య, గురవయ్య.
ఈ వాటర్ సప్లైలో లాస్ట్ ఒక వన్ వీక్లో మనకి ఏమైందంటే, ఒకసారిగా ఈ పవర్ ఫ్లక్చుయేషన్ రావడం వలన పంప్ సెట్ పగిలిపోయింది. సో దాన్ని మనం బళ్ళారికి తీసుకెళ్ళి రిపేర్ తీసుకొని వచ్చే లోపల దాదాపు 1.5 డే అయింది. దానివల్ల మనకు వన్ డే పంపింగ్ లేట్ అయింది. సో అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ అది రిపేర్ చేసినటువంటి విత్ ఇన్ 2 డేస్లోనే పుల్లీస్ టూ టైమ్స్ డ్యామేజ్ కావడం జరిగింది. దానివల్ల కొద్దిగా మనకు పంపింగ్ ఆలస్యమైనందువలన ఒక 1-2 డేస్ డిలే కావడం జరిగింది. సో ప్రజలందరూ గమనించవలసింది ఏమంటే, ఇప్పుడు మొత్తం అంతా రెక్టిఫై చేశాము. సో మీకు యాజ్ యూజువల్గానే వాటర్ సప్లై జరుగుతుంది, మీకేమీ ఇది పడాల్సిన అవసరం లేదు. సో అదేవిధంగా మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా మన దగ్గర ట్యాంకర్స్ కూడా రెడీగా ఉన్నాయి. మీకు ఇబ్బంది ఉంటే ట్యాంకర్స్ ద్వారా కూడా మీకు వాటర్ సప్లై అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా కోననాగప్ప స్కూల్ దగ్గర ఒక కొంచెం మంది ఫ్యామిలీస్కి వాటర్ మీన్స్ రావడం లేదనేది నా దృష్టికి వచ్చింది. సో అక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ బోర్ ఉందనేది మన వాళ్ళు చెప్తున్నారు. సో దానికి మనం ఏదైనా సిస్టమ్ ఏర్పాటు చేయడమా లేదంటే ఆ ఫ్యామిలీస్కి ఎలా అనేది మా డిఈకి, ఏఈ గారికి నేను ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దాని మీద డెఫినెట్గా నేను ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాను. సో దయచేసి ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఏదైనా ఇబ్బంది ఉంటే వాటర్ సప్లై విషయంలో మా ఏఈ, డిఈ గారిని సంప్రదించినట్లయితే మీకు ఇమీడియట్గా వాటర్ ట్యాంకర్ ద్వారా మీకు సప్లై చేస్తాం. Thank you one and all.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.